లో ఎంత మోసం జరుగుతుందో నేను ఈ రోజు మీకు ప్రూఫ్ తో సహా చూపిస్తాను. చాలా తెలివిగా స్కామ్స్ చేస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని హండ్రెడ్స్ లో ఉన్నాయి అలాంటి పేజెస్. అన్ని నిజమైన రివ్యూస్ అనుకుంటారేమో, ఇక్కడ రివ్యూ అని రాశారు కదా, ఇట్లా పేమెంట్స్ పడినట్టు, ఇవన్నీ కూడా fake. I was shocked literally. ఇన్ని ఫేక్ పేజెస్ ఆ ఇన్స్టాగ్రామ్ లో. యాక్చువల్లీ నన్ను బ్లాక్ చేస్తారు, సో నాకు ఓపెన్ అవ్వట్లేదు. I don't know ఈ అమ్మాయి ఎవరో కానీ పిచ్చి పిచ్చిగా వాడుకుంటున్నారు ఈ అమ్మాయిని. చదివే లోపే ఇమీడియట్ గా నేను బ్లాక్ చేసేసింది. సేల్ అనగానే ఎంత బ్లైండ్ గా పిచ్చోళ్ళం అయిపోతాం. సేల్స్ లో అప్లోడ్ చేస్తున్నారు, which is hundred కాదు థౌసండ్ పర్సెంట్ ఫేక్. ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నంత మాత్రాన అది ట్రస్టెడ్ పేజ్ కానే కాదు. ఇంకొంతమంది అయితే నేను ఆ క్వశ్చన్ అడగగానే ఇమీడియట్ గా బ్లాక్ చేసేస్తున్నారు. వాళ్ళ ఐడెంటిటీని మార్చేస్తున్నారు కంప్లీట్ గా, అస్సలు గుర్తుపట్టలేనట్టుగా. ఇట్లా స్కామ్స్ చేసే వాళ్ళు they are making this an advantage. The order they block you and me money తిరిగి రాదు, ప్రోడక్ట్ కూడా రాదు. పేజ్ లో ఆర్డర్ చేసి మోసపోయా, they block me. Understood, oh my God, I got cheated. నాకు పాసిబుల్ అయినంత నేను చాలా వరకు ఇన్ఫర్మేషన్ మీకు గ్యాదర్ చేసి చూపించా. అలాంటివి ఎలా ఐడెంటిఫై చేయాలో కూడా నేను మీకు కొన్ని టిప్స్ చెప్పాను. ఇంకా చెప్పాలంటే మీషో నన్ను ట్రస్ట్ చేయొచ్చు, కానీ Instagram shopping page there are high chances of getting cheated. Hello guys, welcome back to my channel Bindhu's Bliss. ఈ వీడియో ఎంత ఇంపార్టెంటో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది, ఎస్పెషల్లీ షాపింగ్ లవర్స్ కి ఈ వీడియో. ఆన్లైన్ షాపింగ్ అనేది ఈ మధ్య ఎంత కామన్ అయిపోయిందంటే దానిలో జరిగే Mosalu కూడా అంతే కామన్ అయిపోయాయి. ఎస్పెషల్లీ ఇన్స్టాగ్రామ్ లో మనకి చాలా షాపింగ్ పేజెస్ వచ్చేసాయి. ఆ పేజెస్ లో ఎంత మోసం జరుగుతుందో నేను ఈ రోజు మీకు ప్రూఫ్ తో సహా చూపిస్తాను. అక్కడ లేని ట్రెండ్ అంతా ఇన్స్టాగ్రామ్ లోనే ఉంటుంది. ఈ ఫ్లిప్కార్ట్లు, అమెజాన్లు ఇవంతా ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ఇన్స్టాగ్రామ్ లో షాప్ చేయడమే, because వాళ్ళు తెచ్చే ట్రెండ్స్ మనకి బయట ఎక్కడ కూడా దొరకట్లేదు. అలా వాళ్ళు ట్రాప్ చేస్తున్నారు. మనం కూడా చాలా బ్లైండ్ గా ఆ ట్రాప్ లో పడిపోతున్నాం. అలా అని ఇన్స్టాగ్రామ్ లో బిజినెస్ రన్ చేసే పేజెస్ వాళ్ళందరూ నేను మోసం చేస్తున్నారని అయితే చెప్పట్లా, బట్ కొన్ని పేజెస్ అయితే నిజంగా చాలా మోసం చేస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని హండ్రెడ్స్ లో ఉన్నాయి అలాంటి పేజెస్. నేను ఈ రోజు మీకు చూపిస్తాను అందులో కొన్ని. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక పేజ్ చూపిస్తా. ఈ పేజ్ చూడండి, చూస్తే అస్సలు ఎవ్వరికి డౌట్ రాదు, ఇది ఫేక్ పేజ్ అన్నట్టు ఎవ్వరు కనిపెట్టలేరు. And they have close to eight thousand nine hundred plus followers. చాలానే పోస్ట్ పెట్టారు. ఇక్కడ మీరు కనిపెట్టేయచ్చు, ఎందుకంటే ఇట్లాంటి ఆఫర్స్ ఓన్లీ ఫేక్ పేజెస్ మాత్రమే పెడుతున్నాయి. నేను చాలా రీసెర్చ్ చేసిన తర్వాత చెప్తున్నాను నేను మీకు. ఇలా buy any five any three అని ఓన్లీ ఫేక్ పేజెస్ లో మాత్రమే నడుస్తుంది. నేను మీకు అది కూడా క్లారిటీ ఇస్తా. ఇందులో బట్టలు అన్ని ర్యాండమ్ గా, అంటే ఇంటర్నెట్ లో దొరికే పిక్చర్స్, మనకి పింట్రెస్ట్ లో కూడా చాలా పిక్చర్స్ దొరుకుతాయి. అట్లా ర్యాండమ్ గా తీసి తీసి పెట్టిన పిక్చర్స్ అని చాలా ఈజీగా అర్థమవుతుంది. చూడండి, ఇదిగో ఇది వాళ్ళ పేజ్, వాళ్ళ సొంత వీడియో అయితే కాదు, వాళ్ళ సొంతగా మోడల్ పెట్టి చేయించుకున్న వీడియో అయితే కాదు, అండ్ ఆల్సో ప్రమోషన్ కి ఇచ్చిన వీడియో కూడా కాదు. ర్యాండమ్ గా చూస్తే లుక్, ఇది ఒక డిఫరెంట్ మోడల్. పోనీ ఇది వాళ్ళ మోడల్ అనుకుందాం, మళ్ళీ ఇక్కడ డిఫరెంట్ గా ఉంటారు. ఈ అమ్మాయిని గుర్తుంచుకోండి, మనం మళ్ళీ మాట్లాడదాం ఈ అమ్మాయి గురించి. I don't know ఎందుకో ఫేక్ పేజెస్ అన్నిట్లో ఈ అమ్మాయి బాగా అనిపిస్తుంది. అంటే తిను ఫేక్ అని చెప్పట్లేదు, తిన్న పిక్చర్స్ వీళ్ళు బాగా యూజ్ చేసుకుంటున్నారు అని చెప్తున్నా.
సో పేజ్ మొత్తం చూసుకుంటే వాళ్ళు పెట్టే పిక్చర్స్ ఒకదానికొకటి సంబంధం ఉండదు. వాళ్ళ స్కిన్ టోన్ డిఫరెంట్ గా ఉంటాయి. అది వాళ్ళ మోడల్స్ అని కూడా చెప్పలేము. అలాగని ప్రమోషన్ కి ఇచ్చారు, ఆ ప్రమోషన్ వీడియో వీళ్ళు పెడుతున్నారు అని కూడా చెప్పలేము. పోనీ అలా కాకపోయినా వీళ్ళ దగ్గర పర్చేస్ చేసుకొని కస్టమర్స్ రివ్యూస్ ఇస్తే ఆ review photos and videos upload చేస్తున్నారు అని కూడా చెప్పలేము. పిచ్చి కస్టమర్స్ ఏం చేస్తారు, ఇట్లా ఏదైనా పేజ్ చూసినప్పుడు ఓ ఎయిట్ థౌసండ్ అంటే గుడ్ నెంబర్ ఆఫ్ ఫాలోయింగ్ and ఏదైనా ఒక పోస్ట్ చూసి ఇలా తక్కువకి పెట్టినప్పుడు బై అని ఇట్లా ఇలా ఇలాంటి ఆఫర్స్ ఏమైనా పెట్టినప్పుడు ఓ ఇది చాలా రీజనబుల్, మనకి తక్కువకి చాలా మంచిగా వస్తున్నాయి తీసుకుందాం అని చెప్పి చాలా మంది బ్లైండ్ గా తీసుకుంటారు. అండ్ ఇక్కడ చూస్తే cash on delivery not available. అసలు వాళ్ళు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోరు, ఎందుకంటే వాళ్ళు డెలివరీ చేయరు కాబట్టి. యాక్చువల్లీ ఈ పేజెస్ అనే కాదు, ట్రస్టెడ్ పేజెస్ కూడా క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోవట్లేదు. That is fine. Also వీళ్ళ హైలైట్స్ చూడండి. అసలు వీళ్ళ హైలైట్స్ మీరు చూసారంటే నిజంగా బుట్టలో పడిపోతారు. ఇవన్నీ నిజమైన రివ్యూస్ అనుకుంటారేమో. ఇక్కడ రివ్యూ అని రాశారు కదా, హ్యాపీ కస్టమర్, కస్టమర్ రివ్యూ ఇట్లా పెడుతున్నారు. ఇవన్నీ కూడా ఫేక్. ఇవి వాళ్ళకి వాళ్ళు క్రియేట్ చేసి పెడుతున్నారు, లేదంటే వేరే పేజెస్ లో ర్యాండమ్ గా అక్కడక్కడక్కడ వేరే వాళ్ళ స్టోరీ హైలైట్స్ నుంచి స్క్రీన్ షాట్లు తీసి పెడుతున్నారో మనకి తెలియదు. కానీ అసలు చాలా పెడుతున్నారు చూడండి. New stock, new collection, happy customers, shipped, bookings, ఇట్లా పేమెంట్స్ పడినట్టు. Everything is a fake. ఎలాగో చెప్పనా, ఇప్పుడు నేను వాళ్ళదే ఒక పోస్ట్ వాళ్ళకి సెండ్ చేసి ఇలా ఆర్డర్ చేయాలి అనుకుంటున్నా అని వాళ్ళకి మెసేజ్ పెట్టా. If you can see, వాళ్ళు అప్పుడు ఏం చేశారు, వాళ్ళ ప్రొఫైల్ నాకు షేర్ చేసి మీకు కావాల్సిన డ్రెస్సెస్ స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి అన్నారు. నేనైతే ప్రస్తుతానికి ఈ డ్రెస్ తీసుకోవాలనుకుంటున్నాను, అవైలబిలిటీ ఉందా లేదా అని చెక్ చేద్దామని అడిగా. అడిగితే వాళ్ళు ప్రతి పేజ్ వాళ్ళు ఈ స్క్రీన్ షాట్ ఒకటి పంపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అసలు స్టాకే లేదు, వాళ్ళు అసలు బిజినెస్ చేయట్లేదు. వాళ్ళు ఇట్లా పంపించేసి మా దగ్గర అన్ని కలర్స్, అన్ని సైజెస్, ప్రతిదీ అవైలబుల్ గా ఉందని చెప్తారు. ఎందుకంటే వీళ్ళు ఆర్డర్ it. So వాళ్ళు సైజ్ చార్ట్ పంపించగానే నేను I need L అని పెట్టా. ఇమీడియట్ గా ఓకే మ్యామ్ అని చెప్పి పేమెంట్ కోసము ఈ మెసేజ్ పెట్టారు. ఇక్కడ వాళ్ళ అడ్రస్ అడుగుతున్నారు. అండ్ కింద చూస్తే seven days seven days return and exchange policy. ఈ రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ గురించి మాట్లాడుకుందాం. Most of the trusted pages లో నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. చాలా మంది నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అని చెప్పి తీసుకోవడానికి ఒక నిమిషం ఆలోచిస్తారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, seven days return and exchange పెడితే మనము ఇంకొక థాట్ లేకుండా ఓకే ట్రై చేద్దాము, నచ్చకపోతే రిటర్న్ చేద్దాము, సైజ్ ఇష్యూ వస్తే ఎక్స్చేంజ్ చేద్దాము అన్న థాట్ లో తీసేసుకుంటారు. ఈ రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ పాలసీ పెట్టకపోతే మళ్ళీ ఎక్కడ కొంతమంది వెళ్ళిపోతారో, వాళ్ళ బుట్టలో పడరో అని చెప్పి seven days return and exchange policy అని పెట్టారు. Also four to five working days delivery time అని పెట్టారు. Okay, next buy any buy any three dresses just in three fifty offer. ఇక్కడ కూడా వాళ్ళు ఇంకా డబ్బులు తీసుకోవడానికి, ఇంకా మనీ స్కామ్ చేయడానికి ఒకటే డ్రెస్ వాళ్ళు ఆర్డర్ చేస్తే మళ్ళీ ఎక్కడ ఓన్లీ సిక్స్ హండ్రెడ్ వస్తాయో పాపం ఇంకా తీసుకోవాలి డబ్బులు అని చెప్పి థర్టీన్ ఫిఫ్టీ వస్తుంది. అంటే డబల్, మోర్ దెన్ డబల్ మనకి వచ్చేస్తుంది. ఈ పాయింట్ లో బుట్టలో పడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కదా. సో ఇక్కడ కూడా వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు థర్టీన్ ఫిఫ్టీకి మేము త్రీ డ్రెస్సెస్ ఇస్తాము అని చెప్పి. పిచ్చోళ్ళు ఏం చేస్తారు, అమ్మో థర్టీన్ ఫిఫ్టీకి త్రీ డ్రెస్సెస్ వస్తున్నాయి, వావ్ ఇది మంచి ఆఫర్, మంచి డీల్ తీసేసుకుందాం అని చెప్పి మళ్ళీ పేజ్కి వెళ్ళి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకుంటారు.
అండ్ పేమెంట్ మెథడ్ వచ్చేసి ఇక్కడ రాశారు జీపే, ఫోన్ పే. వాళ్ళకి డబ్బులు కావాలి, ఎలా అయితే ఉంది. ఈ ఫామ్ ఈ ఫామ్ ని ఫిల్ చేసి పంపించమన్నారు. అయితే నేను ఈ ఫామ్ ఇదంతా కాదు, నాకు ఫస్ట్ నేను పంపించిన డ్రెస్ మోడల్ వేసుకోకుండా జస్ట్ నాకు డ్రెస్ ఫోటో కావాలి అని చెప్పా. ఎందుకంటే వాళ్ళ పేజ్ మొత్తంలో ఐదర్ మోడల్ వేసుకుని, అంటే ఒక మనిషి వేసుకున్న ఫొటోస్ వీడియోస్ పెట్టారు తప్ప ఒక డ్రెస్ ని ఇట్లా చూపిస్తూ ఇది డ్రెస్ అని చూపిస్తూ ఒక్కటి కూడా లేదు ఫోటో ఆర్ వీడియో. సో నేను వాళ్ళకి చెప్పాను ఏంటంటే, నాకు ఇట్లా మోడల్ వేసుకొని ఇట్లా తిరిగినవి నాకేం వద్దు, నాకు ఒక డ్రెస్ ని నాకు ఒక పిక్చర్ పెట్టండి, I want to see the colour, actual colour. ఎందుకంటే వీడియోస్ లో వాటిలో ఎఫెక్ట్స్ ద్వారా ఆ, కొంచెం కలర్ చేంజెస్ అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో నాకు యాక్చువల్ కలర్ చూస్తాను అని చెప్పి అడిగా. Can you send the picture of dress without model to check the actual colour and look? Ma'am don't worry, all photos real on I D అంట. అంటే వాళ్ళ ఐడిలో ఉన్నవన్నీ రియల్ ఫొటోసే అంట. Yeah but I want to see the dress without model before I order అని చెప్పా. Ma'am please check profile okay. వాళ్ళు పంపరు, ఎందుకంటే వాళ్ళ దగ్గర లేవు. ప్రొఫైల్ చెక్ చేయండి, ప్రొఫైల్ చెక్ చేయండి, ప్రొఫైల్లో ఉన్నాయి, ప్రొఫైల్లో చూసుకోండి అంటున్నారు తప్పితే వాళ్ళు మీకు ఎంత అడిగినా చచ్చినా పంపరు. ఇక్కడ నాకు అర్థమైపోయి ఇంక నేను రిప్లై ఇవ్వలేదు. Because దీనికన్నా ముందు ఇంకొక పేజ్ లో చాట్ చేసా, ఫేక్ పేజ్. వాళ్ళైతే నన్ను బ్లాక్ కూడా చేసేసారు. I show you, this is the page vintage. Actually నన్ను బ్లాక్ చేస్తారు, సో నాకు ఓపెన్ అవ్వట్లా, ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది నేను సెన్స్ చేశాను ఇది ఫేక్ పేజ్ అని. ఓపెన్ అవ్వట్లా. See this is the page, vintage kurti, vintage kurtis, vintage kurti closet zero three అని ఉంది. సేమ్ వాళ్ళ పేజ్ లో కూడా సేమ్ ఇలాగే ఎవరెవరో వేసుకున్న ర్యాండమ్ ఫొటోస్ వీడియోస్ పెట్టేశారు. అండ్ ఫాలోయింగ్ కూడా నాకు తెలిసి ఎక్కువే ఉంది, లైక్ త్రీ థౌజండ్ ఎంతో ఉంది. I show you screen shots కూడా నేను తీసాను, I show you those screen shots also. వీళ్ళ దాంట్లో కూడా నేను how to order అని చెప్పి ఆ, వాళ్ళదే ఒక పోస్ట్ షేర్ చేశాను. షేర్ చేసిన తర్వాత సేమ్ కూడా ఏం చెప్పారంటే వాళ్ళ ప్రొఫైల్ పంపించి మీరు ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పి ఒకటి పంపించారు. తర్వాత మీరు మాకు స్క్రీన్ షాట్ పంపించండి మీకు కావాల్సిన డ్రెస్ అంటే, నేను వాళ్ళదే ఇదిగోండి పేజ్, ఇది వాళ్ళ పేజే, స్క్రీన్ షాట్ తీసి ఈ ఈ డ్రెస్ కావాలి అని చెప్పి పంపించాను. మీకు ఈ అమ్మాయి గుర్తుందా? ఆ ఫేక్ పేజ్ లో కూడా ఈ అమ్మాయి ఉంది. I mean ఈ అమ్మాయి ఫొటోసే పెడుతున్నారు. I don't know ఈ అమ్మాయి ఎవరో కానీ పిచ్చి పిచ్చిగా వాడుకుంటున్నారు ఈ అమ్మాయిని. ఇది కావాలి నాకు అని చెప్పి ఈ డ్రెస్ కావాలి అని చెప్పి స్క్రీన్ షాట్ పెట్టా. పెడితే I think they asked me size. ఇక్కడ నేను ఎక్సెల్ అని పెట్టాను. సైజ్ అడిగాను నేను. సైజ్ అడిగితే ఆ, వాళ్ళు కూడా సైజ్ చార్ట్ పంపించి ఎక్సెల్ అవైలబుల్ అని చెప్పారు. చెప్పిన తర్వాత నేను అడిగా ఎక్స్చేంజ్ రిటర్న్ ఏమన్నా ఉందా అంటే, yes ma'am we have exchange and return, మేము seven days return and exchange policy provide చేస్తున్నాం కస్టమర్స్ కి అన్నారు. I said okay. Then ఆ ఇక్కడ నాకు వచ్చేసి ఫామ్ పంపించారు where I have to fill my all the details. ఇక్కడ నేను ఆ, ఆ ఫామ్ రాగానే can you please send me the picture of the dress without model wearing it. నాకు మోడల్ లేకుండా మీ పేజ్ లో డ్రెస్ లేదు, నాకు ఇట్లా డ్రెస్ చూపిస్తూ నాకు ఒక ఫోటో పంపిస్తారా అని అడిగా. తను అప్పుడు ఇక్కడ నాకు పెట్టిన మెసేజ్, సారీ మా దగ్గర పిక్చర్స్ ఏమి అవైలబుల్ గా లేవు, ప్రొఫైల్లో ఉన్న పిక్చర్సే ఉంటాయి మా దగ్గర అని. ఎందుకలా, may I know may I know the reason why అని అడిగా. తర్వాత అమ్మాయి వి- ఏదో పెట్టింది, actually we don't take pictures we don't take pictures or videos separately అని ఏదో పెట్టి, I think she sensed it. అంటే నేను కావాలని అడుగుతున్నాను ఆర్ లేక లేక నాకు డౌట్ వచ్చిందనో తనకు అర్థమైంది. ఆ మెసేజ్ రాగానే I'm about to open this inbox. నేను ఓపెన్ చేసి చదివే లోపే ఇమీడియట్ గా నన్ను బ్లాక్ చేసేసింది. సో నన్ను బ్లాక్ చేసేయడం వల్ల వాళ్ళ మెసేజెస్ అన్ని ఇక్కడ అన్అవైలబుల్ అయిపోయాయి, మీకు చూపించడానికి లేవు. Where if you can see it is showing as an Instagram user. So వాళ్ళు నన్ను బ్లాక్ చేశారు కాబట్టి ప్రొఫైల్ మొత్తం ఇప్పుడు చూడడానికి లేదు, పోయింది. But I took some screenshots of their page. నాకు డౌట్ వచ్చిన వెంటనే నేను స్క్రీన్ షాట్స్ తీసుకున్నా, చూపిస్తాను. So this is the dress. మీకు ఇంతకు ముందు కూడా చూపించాను కదా, ఇది వాళ్ళ పేజ్, సేమ్ పేజ్ నుంచి నేను ఆర్డర్ చేసిన డ్రెస్ ఇది. Vintage kurtis with some profile name. Actually అప్పటికే బ్లాక్ చేసేసారు నన్ను. ఇక్కడ చాలా స్టోరీ హైలైట్స్ ఉన్నాయి. నేను ఓపెన్ చేసి నాకు వాళ్ళు బ్లాక్ చేశారని తెలియని ఇమీడియట్ గా స్క్రీన్ షాట్స్ తీస్తుంటే, అంటే ఒకేసారి పోలేదు, కొంచెం కొంచెంగా పోయింది ప్రొఫైల్, నాకు ఇంకా కనిపించట్లా. అండ్ ఎంత తెలివిగా నేను ఈ నేమ్ గుర్తుంచుకొని ఇమీడియట్ గా మా హస్బెండ్ ఇన్స్టాగ్రామ్ నుంచి ఈ ప్రొఫైల్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తే it didn't come because they change the user name also. Like వాళ్ళు ఎలా చేంజ్ చేస్తున్నారంటే, ఇప్పుడు ఇక్కడ vintage kurti closet zero three అని పెట్టారు కదా, వాళ్ళు అట్లీస్ట్ ఆ నెంబర్ చేంజ్ చేస్తున్నారు, లెవెన్ అను లైక్ ట్వంటీ ఫైవ్ అను అట్లా పెట్టేస్తున్నారు. అండ్ ఆల్సో ఈ బయోటెక్స్ట్ కూడా మార్చేస్తున్నారు. ఈ హైలైట్స్ ఏవైతే ఉంటాయో ఆ హైలైట్స్ నేమ్స్ కూడా మార్చేస్తున్నారు. సో జనాలకి చూస్తే ఓకే ఈ ప్రొఫైల్ ఆ ప్రొఫైల్ ఒకటి కాదు అనుకోవడానికి చాలా తెలివిగా స్కామ్స్ చేస్తున్నారు. సో ఇది నేను తీసిన స్క్రీన్ షాట్. వాళ్ళ ప్రొఫైల్ ఇట్లా ఉంది, వాళ్ళ ప్రొఫైల్ లో కూడా సేమ్ బై త్రీ సేల్ పెట్టారు. ఇక్కడ చూడండి బిగ్ సేల్, ఇక్కడ చూడండి హోలీ ఆఫర్. ఇవన్నీ స్కామ్సే. మనం ఏంటంటే సేల్ అనగానే ఎంత బ్లైండ్ గా పిచ్చోళం అయిపోతాం, సేల్ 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 అని. అస్సలు నమ్మకండి. నేను చెప్పాను కదా, మళ్ళీ సర్చ్ చేస్తే అది కనిపించకుండా నేమ్స్ అవన్నీ మార్చేస్తున్నారని చెప్పి. చూడండి వింటేజ్ క్లోజెట్ అని సర్చ్ చేస్తే జీరో సెవెన్ ఎస్కేజీ, ఇంకా ఇక్కడ ఇవన్నీ ఫేక్ ప్రొఫైల్స్ ఈ కింద వచ్చిందని. ఈ వింటేజ్ క్లోజెట్ బై కమలి అని ఉంది కదా, ఇది యాక్చువల్ ట్రస్టెడ్ ప్రొఫైల్. ఇది నాకు తెలుసు ఈ profile. Vintage closet by Kamali is a trusted one. But అదే పేరుతో చాలా ఫేక్ పేజెస్ క్రియేట్ చేస్తున్నారు. వింటేజ్ క్లోజెట్, ఉమెన్ వింటేజ్ అని చాలా నేమ్స్ అన్నమాట. ఇదిగోండి ఇలా వస్తా ఉంటాయి బిగ్ సేల్స్ అన్ని. వీళ్ళు మనీ పే చేసి అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తా ఉంటారు అనమాట. మనం ర్యాండమ్ గా వేరే వాళ్ళ స్టోరీస్ చూసేటప్పుడు మధ్య మధ్యలో ఇవి వస్తూ ఉంటాయి. So where we'll go to their profile and trap అవ్వడానికి. ఈ పేజ్ చూసారా, నమస్తే ఎథ్నిక్. ఓకే, ఇక్కడ కూడా వీళ్ళు చూస్తే buy three at triple nine some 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 offer పెట్టారు. ఇంత మంచి dress, three dresses triple nine కి ఎవరండి ఇచ్చేది? ఈ డ్రెస్ ట్రిపుల్ నైన్ కి వస్తుందంటేనే ఓ వావ్, అంత తక్కువకి వస్తుందా? If it is really a trusted and good quality dress అయితే ఈ డ్రెస్ ట్రిపుల్ నైన్ కి రావడమే చాలా గొప్ప. అలాంటిది ఇలాంటి డ్రెస్సెస్, ఇలాంటి డ్రెస్ ఫోటో పెట్టి కింద అట్లాంటివి buy three at triple nine అంటే అస్సలు నమ్మే వాళ్ళు పిచ్చోళ్ళండి అసలు చెప్పాలంటే. ఇప్పుడు నమస్తే ఎథ్నిక్ కదా, అండ్ ఆల్సో ఈ టిక్ చూసి అస్సలు మోసపోవద్దు. ఈ టిక్ ని మనం ఈజీగా బై చేయొచ్చు. జనాల్ని నమ్మించడానికి టిక్స్ పెడుతున్నారు అంటే ఏంటి, ఇప్పుడు ఈ టిక్ చూడగానే ఓకే ఇది కొంచెం ట్రస్టెడ్ పేజ్ అనుకుంటే టిక్ కూడా ఉంది అని చెప్పి చాలా మంది మోసపోతూ ఉంటారు. టిక్ ఉన్నంత మాత్రాన అది ట్రస్టెడ్ కానే కాదు. నేను మీకు ఆ ప్రొఫైల్ చూపిస్తా. నమస్తే ethnic profile, eight thousand followers ఉన్నారు. ఇక్కడ వీళ్ళు కూడా ఈ రివ్యూస్ ఇవన్నీ పెట్టారు, ఇవన్నీ ఫేక్. ఇప్పుడు నాకు డౌట్ రాగానే తీసా, మళ్ళీ వీళ్ళు ఎక్కడ అన్ని మార్చేస్తున్నారు పోతాయి అని చెప్పి. సో ఈ పేజ్ లో కూడా చూస్తే ర్యాండమ్ గా ఉంటాయి పోస్టులు అన్ని, ఫొటోస్, వీడియోస్ అన్ని చాలా ర్యాండమ్. వేరే వేరే వాటి నుంచి స్క్రీన్ షాట్స్ తీసుకొని అవన్నీ డౌన్లోడ్ చేసుకొని వీళ్ళ పేజ్ లో అప్లోడ్ చేస్తున్నారు. Which is hundred కాదు థౌసండ్ పర్సెంట్ ఫేక్. అగైన్ ఇట్లా వస్తూనే ఉంటాయి. ఇది చూడండి, women closet with two thousand followers and same. పాప మీ అమ్మాయి, ఈ అమ్మాయి ఫొటోస్ I don't know ఎక్కడి నుంచి తెస్తున్నారు, I don't know. Actually నేను చెప్పాను కదా, వింటేజ్ క్లోజెట్ బై కమలి అని ఒకటి ఉంది, అది యాక్చువల్లీ ట్రస్టెడ్ పేజ్. అందులో తిన్న ఫొటోస్ ఉంటాయి. పాపం అక్కడి నుంచి డౌన్లోడ్ చేసి ఈ ఫేక్ దాంట్లో కూడా యూజ్ చేస్తున్నారు. If you can see తన ఫొటోసే ఉన్నాయి ఇందులో. Same again all the highlights are fake. ఇట్లాంటి డీల్స్ పెడుతున్నారు కదా, నేనైతే ఒకటే చెప్తా, ఇట్లాంటి డీల్స్ పెట్టేవి అస్సలు నమ్మకండి. ఒకవేళ నిజంగా మీకు ట్రస్టెడ్ పేజ్ అనిపించింది, డీల్స్ ఉన్నాయి అంటే ask them for pictures before you buy. ఇప్పుడు మనకి ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు పేజ్ లో ఒక మోడల్ ని పెట్టుకొని వాళ్ళ అవుట్ఫిట్స్ అన్ని మోడల్ ద్వారా చూపిస్తున్నారంటే అది మనకి ఈజీగా అర్థమవుతుంది పేజ్ చూస్తే, okay this is their product and their model showcasing to the customers అని. లేదంటే వేరే ఇన్ఫ్లుయెన్సర్స్ కి ప్రమోషన్స్ ఇస్తే ఆ ఇన్ఫ్లుయెన్స్ ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ ఆ పర్టికులర్ పేజ్ ని ట్యాగ్ చేస్తారు if that is a promotion. అప్పుడు అట్లా అన్నా నమ్మచ్చు. అంతేగాని ఇట్లా ఎక్కడెక్కడి నుంచో వీడియోస్ ఫొటోస్ తెచ్చేసి వీళ్ళ దాంట్లో పెట్టినవి మాత్రం అస్సలకే నమ్మద్దు. Price six fifty buy three. And this is also Asha fashion zero nine seven. చాలా అంటే చాలా ఉన్నాయి. అసలు నేను తవ్వే కొద్దీ ఎన్ని బయటపడుతున్నాయంటే I was shocked literally. ఇన్ని ఫేక్ పేజెస్ ఆ ఇన్స్టాగ్రామ్ లో ఇంత మంది స్కామ్ చేస్తున్నారా, ఇంత మంది జనాల్ని మోసం చేస్తున్నారా అనిపించింది నాకైతే. And this is one more women vintage clothing. అసలు ఈ వింటేజ్ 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 అని చాలా ఉన్నాయి. ఈ ఒక్క వింటేజ్ క్లోజెట్ ఉమెన్ క్లోతింగ్ ఇలాంటి పేరుతోనే ఒక హండ్రెడ్ అన్నా ఉన్నాయి.
If you can see same అలాగే ఉంటది ప్రొఫైల్ చూస్తే మీకు అవుట్లైన్. అట్లా వాళ్ళు కొన్ని స్టోరీ హైలైట్స్ మెయింటైన్ చేస్తున్నారు, ఇట్లా కొంచెం బయో రాస్తున్నారు, and same again with some బుట్టలో పడేసే deals and offers and with some random pictures and videos. And ఇది చూడండి, Vastra, what is this, Vastra wholesale. Followers చూసారా, thirty five point two K followers. ఎవరైనా ఫాలోవర్స్ చూస్తే అమ్మో ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారా, అయితే ఫేక్ పేజ్ కానే కాదు అనుకుంటారు. బట్ ఈ page it's a fraud page, fake page అని చెప్పి క్లియర్ గా వేరే వాళ్ళు మెన్షన్ చేశారు. కాపీయింగ్ their content అని కూడా రాశారు. ఆ పేజ్ లో ఉన్న కంటెంట్ మొత్తం కాపీ చేసి ఈ పేజ్ లో పెడుతున్నారు. ఒక థర్టీ ఫైవ్ కే పీపుల్ పిక్చర్లు అయిపోయారు ఇక్కడ. పిక్చర్లు అయిపోయి ఈ ఫ్రాడ్ పేజ్ ని నమ్ముతున్నారు. ఇదొకటి వస్త్ర వస్త్ర హోల్సేల్ ఇదొకటి, ఇదైతే అర్బన్ హోల్సేల్ సేమ్. ఇది కూడా పిచ్చి పిచ్చిగా ఏవేవో ఫొటోస్ వీడియోస్ పెడుతున్నారు. And look at the following thirty five point two. Actually followers ని కొనుక్కోవచ్చు. నాకే చాలా మంది ఏవేవో పేజెస్ వాళ్ళు మీకు ఫాలోవర్స్ కావాలా, మీకు ఇంత పే చేస్తే ఇంత ఇన్ని ఫాలోవర్స్ ఇస్తాము, ఇంత మనీకి ఇన్ని ఫాలోవర్స్ అని చెప్పి ఫాలోవర్స్ ని పెంచుకోవడానికి కూడా they are paying money and they are getting the followers. So అలా తెచ్చుకున్నారో మరి ఎలా తెచ్చుకున్నారో నాకు తెలియదు. Thirty five K thirty two K ఉన్నాయి. సో ఫాలోవర్స్ చూసి కూడా మీరు నమ్మకండి. ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నంత మాత్రాన అది ట్రస్టెడ్ పేజ్ కానే కాదు. ఇంకొక పేజ్ తో నేను మాట్లాడింది చూపిస్తాను మీకు. ఈ పేజ్ అయితే జస్ట్ నేను వాళ్ళ ప్రొఫైల్ ఓపెన్ చేస్తుంటేనే నాకు ఇక్కడ వాళ్ళ నుంచే మెసేజ్ వచ్చేసింది, like how may how may we help you అనో ఏదో వచ్చింది. And immediately they blocked me, I don't know why. Yeah, ఈ పేజ్ చూడండి, Ashu fashion zero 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 six three something. ఇక్కడ కూడా చూస్తే చాలా ర్యాండమ్ గా ఉంటాయి. And here also they are giving us this bloody fake offers, buy one for six fifty, buy three for blah blah blah. ఈ పేజ్ కూడా చూస్తే మీకు అన్ని అన్ని random photos and videos copy from some other pages or some other website. వీళ్ళు యాక్చువల్లీ వాట్సాప్ ఛానల్ లింక్ కూడా ఇస్తున్నారు. మరి ఈ లింకుల ద్వారా ఎంత స్కామ్ జరుగుతుందో, ఈ లింకులు ఎంతమంది జాయిన్ అయ్యి ఆ పర్టికులర్ వాట్సాప్ బ్రాడ్కాస్ట్ నుంచి, లైక్ ఆ పర్టికులర్ వాట్సాప్ గ్రూప్స్ నుంచి ఎంతమంది మోసపోతున్నారో నాకు తెలియదు. కానీ స్టోరీస్ కూడా ఎంత యాక్టివ్ గా మెయింటైన్ చేస్తారంటే వీళ్ళు ప్రొఫైల్ నిజంగా బిజినెస్ చేసే వాళ్ళే అనుకుని నమ్మేస్తారు జనాలు. అసలు చూడండి రీస్టాక్డ్. అసలు వేరే వాళ్ళని చూసి చాలా కీన్ గా అబ్జర్వ్ చేసి ఎలా ఉండాలి, ఎలా మెయింటైన్ చేయాలి ఒక షాపింగ్ పేజ్ అనేది యాజ్ it is అలాగే చేస్తున్నారు. రీస్టాక్డ్ అని, న్యూ కలెక్షన్ అని, సైజెస్ అని, రివ్యూస్ అని, కస్టమర్ రేటింగ్స్ అని, కస్టమర్ రివ్యూస్, డిస్పాచ్డ్, ఇట్లా షిప్డ్ అని.
This is also fake page. Actually ఈ పేజ్ వాళ్ళతో కూడా నేను నేను చాట్ చేశాను. If you see, నేను ఈ పోస్ట్ వాళ్ళదే, వాళ్ళతో షేర్ చేసి how to order అని అడిగా. వాళ్ళు సిక్స్ ఫిఫ్టీ అని చెప్పారు. సైజెస్ అడిగా. అందరితో సేమ్ ఫార్మాట్ ఫాలో అవుతున్నా నేను. సైజ్ అడిగాను, they said all sizes available. కొన్ని కొన్ని సైజెస్, అట్లీస్ట్ కొన్ని కొన్ని సైజెస్ అవుట్ ఆఫ్ స్టాక్ అవుతాయి. అండ్ కొన్ని కొన్ని సైజెస్ లైక్ ఎస్ సైజ్ లేదు ఇందులో, ఇందులో ఎక్సెల్ మాత్రమే ఉంది, అట్లా చెప్తారు. బట్ ఈ ఫేక్ పేజెస్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఏం లేదు కదా, అన్ని సైజెస్ అవైలబుల్, అందరూ ఆర్డర్ చేసుకోండి, అందరూ మాకు మనీ ఇవ్వండి, మీరు మోసపోండి అన్నట్టు. ఆల్ సైజెస్ అవైలబుల్, మీకు ఏ సైజ్ కావాలి అంటే I said L. They said okay, and immediately I asked, can you send me the picture of the dress without model wearing it? ఈ పేజ్ వాళ్ళు అయితే they just said yes ma'am. ఇప్పటికొచ్చి నాకు ఒక ఫోటో రాలా. And I have spoke with them on thirtieth May. Thirtieth May ఎప్పుడో మాట్లాడా, అంటే it's almost a month. ఈ వన్ మంత్ లో నిజంగా వాళ్ళు Business చేసే వాళ్ళైతే, నిజంగా they are looking for customers అయితే, I just asked for a picture. Yes అంది. అంటే డౌట్ రాకుండా మళ్ళీ ఇంకా ఆర్గ్యూ చేస్తే ఎక్కడ నాకు డౌట్ వస్తుందని జస్ట్ ఎస్ అని చెప్పేసి she didn't reply back. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా డీల్ చేస్తున్నారు. కొంతమంది లేదు మా ప్రొఫైల్లో ఉన్నాయి అవే అంటున్నారు. కొంతమంది జస్ట్ అప్పుడు ఇమీడియట్ గా కామ్ అవుతున్నా కామ్ అయిపోతున్నారు. అండ్ ఇంకొంతమంది అయితే నేను ఆ క్వశ్చన్ అడగగానే ఇమీడియట్ గా బ్లాక్ చేసేస్తున్నారు. I don't know. నాకు డౌట్ వచ్చి నేను ఈ రీసెర్చ్ ని నేను ఆల్మోస్ట్ చెప్ చూసారు కదా, thirtieth May, almost like three weeks నుంచి నేను రీసెర్చ్ చేస్తున్నా. ఇట్లా ఎన్ని ప్రొఫైల్స్ ఉన్నాయి, ఎంత మంది ఇట్లా స్కామ్స్ చేస్తున్నారు, ఎంత ఫ్రాడ్ జరుగుతుంది ఇన్స్టాగ్రామ్ లో అని చెప్పేసి చాలా పేజెస్ అండ్ చాలా పేజెస్ నేను రిపోర్ట్ కూడా ఇనిషియల్ గా నేను ఫస్ట్ ఏం చేస్తానంటే రిపోర్ట్ చేసేసా చాలా పేజెస్ నాకు తెలియకని. బట్ తర్వాత నాకు అనిపించింది లేదు, నేను జస్ట్ రిపోర్ట్ చేస్తుంటే only okay I'm reporting it. వాళ్ళు ఏం చేస్తున్నారు, మార్చేస్తున్నారు, వాళ్ళ ఐడెంటిటీనే మార్చేస్తున్నారు కంప్లీట్ గా. They are changing the user name, they are changing the bio data and everything. పోస్ట్లు కూడా కొంచెం అటు ఇటు చేసేస్తున్నారు. Story highlights, what we say, that name of the highlights మార్చేస్తున్నారు. అండ్ పైన హైలైట్ కి పెట్టే కవర్ ఏదైతే ఉంటుందో అది మార్చేస్తున్నారు. ప్రొఫైల్ పిక్చర్ డిపి మార్చేస్తున్నారు, అన్ని మార్చేస్తున్నారు. ఎ- ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు నన్ను బ్లాక్ చేసేటప్పుడు నేను వాళ్ళ పేజ్ చూసుంటాను కదా, వింటేజ్ క్లోజెట్ జీరో సెవెన్ అని పేజ్ చూసుంటా. తర్వాత నన్ను బ్లాక్ చేయగానే నేను ఇమీడియట్ గా సర్చ్ చేయడానికి ట్రై చేస్తా కదా, లేదంటే నాకు ఆ నేమ్ గుర్తుంటుంది. సో నేను వేరే వాళ్ళకి చెప్పో లేదంటే వేరే అకౌంట్ నుంచి ఆ నేమ్ సర్చ్ చేస్తే రాకూడదు కదా ఆ పేజ్. సో అందుకే వాళ్ళు ఇమీడియట్ గా ఫస్ట్ చేంజ్ చేసేది యూజర్ నేమ్ మార్చేసి profile look and out line కూడా మొత్తం మార్చేస్తున్నారు, అస్సలు గుర్తుపట్టలేనట్టుగా. I don't know ఇట్లాంటివి అసలు ఎన్ని జరుగుతున్నాయంటే Mosalu అనేవి ఈ రోజుల్లో మనకి చుట్టుపక్కల జరిగే వాటిలో హండ్రెడ్ లో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ మోసాలే జరుగుతున్నాయి. Everyone is using Instagram. Like అసలు ఇన్స్టాగ్రామ్ ఎంత కామన్ అయిపోయిందంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అండ్ ట్రెండ్ కూడా అయిపోయింది ఇన్స్టాగ్రామ్. అయిపోయేసరికి అండ్ సమ్ ఫ్రాడ్స్, ఇట్లా స్కామ్స్ చేసే వాళ్ళు they are making this an advantage. Twenty thirty వరకు చూసాను నేను ఇట్లా ఫేక్ పేజెస్. నేను చూడని ఇంకెన్ని ఉన్నాయి, ఎంత మంది జనాలు ఇలాంటి పేజెస్ లో ఆర్డర్ చేసి మోసపోతున్నారు.
ఎంత మోసం జరుగుతుంది, ఎంత మంది ఇట్లా మనీ లూజ్ అవుతున్నారు ఆర్డర్స్ చేసి. Because once you order, they'll block you and me money తిరిగి రాదు, ప్రోడక్ట్ కూడా రాదు, your money is gone. Actually నేను ఇవన్నీ చూసినప్పుడు ఇంత సస్పీషియస్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఇంతకు ముందు నేను కూడా ఒకసారి ఇన్స్టాగ్రామ్ పేజ్ లో ఆర్డర్ చేసి మోసపోయా ఒకసారి. అంటే రీసెంట్ గా కాదు, I can say it is like three four years back. అప్పుడు నేను ఏం చేశానంటే, యా నాకు అప్పుడే డెలివరీ అయ్యి బయటికి షాపింగ్కి వెళ్ళడం అవ్వక నేను ఆన్లైన్ లో ఆర్డర్ చేద్దాము అని చెప్పి I have ordered night wear set. ఇట్లా ఇన్స్టాగ్రామ్ లో చూస్తుంటే I came through one post where they are saying three set of night wear coming for triple nine. And ఆ నైట్ వేర్ పిక్చర్స్ ఎంత బాగున్నాయంటే చూస్తే you will love them. అసలు ఇంత మంచి, ఇంత చూడడానికి క్వాలిటీ కూడా మంచిగా కనిపిస్తుంది, ఇంత మంచిది pack of three, like set of three triple nine అంటే అసలు the best deal, jackpot ఇవి తీసుకుంటే అన్నట్టు I have ordered them pack of three. వాళ్ళు ఏం చెప్పారు, రిటర్న్ ఎక్స్చేంజ్ ఉంది అని చెప్పారు. అప్పుడు సరే రిటర్న్ ఉందన్న ధీమాతో నేను ఆర్డర్ చేశా. I paid them triple nine. తర్వాత పేమెంట్ కూడా అయిపోయాక, యాక్చువల్లీ ఇది నేను ఇన్స్టాగ్రామ్ వాళ్ళకి అంత నేను కాన్ఫిడెంట్ గా ఆర్డర్ చేయడానికి రీజన్ ఏంటంటే, వాళ్ళు ఒక వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చారు నాకు. వాళ్ళు ఒక వెబ్సైట్, నేను జస్ట్ ఇట్లా ర్యాండమ్ గా చాట్ లో నేను వాళ్ళ పోస్ట్ చూసేసి చాట్ లో వాళ్ళకి పే చేసేసి వెళ్ళలేదు. వాళ్ళు ఒక వెబ్సైట్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఆ వెబ్సైట్ లింక్ ఇచ్చారు, మీరు డైరెక్ట్ గా ఈ వెబ్సైట్ కి వెళ్ళి ఆర్డర్ చేయొచ్చు, అక్కడే మీకు అంతా పేమెంట్ అవన్నీ జరుగుతాయి, గో టు this website అని. సరే వెబ్సైట్ ఆర్డర్ ఓపెన్ చేశాను. ఎంత ప్రొఫెషనల్ గా ఉందంటే వెబ్సైట్ చూస్తే ఎవ్వరూ నమ్మరు అది ఫేక్ అని. ఆ particular night wear set pack of three, I mean set of three అది ఆర్డర్ చేసేసాను ఫర్ ట్రిపుల్ నైన్. పేమెంట్ కూడా చేసేసా, అంతా అయిపోయింది. పేమెంట్ అయిపోయాక తర్వాత I was ఒక ట్రాకింగ్ లింక్ కూడా నాకు ఏదో ఇచ్చారు లాస్ట్ లో ఆఫ్టర్ పేమెంట్ ఒక ట్రాకింగ్ లింక్ కూడా వచ్చింది. సరే లింక్ కూడా వచ్చింది కదా అని నేను అప్పుడు ఆ లింక్ ఓపెన్ చేయలేదు. ఇప్పుడే కదా ఆర్డర్ చేసాము, ఏం కనిపిస్తుంది ఆ లింక్ లో, అంత ట్రాకింగ్ డీటెయిల్స్ ఏం వస్తాయి అని చెప్పి నేను I didn't open that link. Later ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత అప్పుడు మనకి అనిపిస్తుంది కదా ఎప్పుడు వస్తాయి అబ్బా నేను మనం ఆర్డర్ చేసుకున్నాయి అని చెప్పి, అప్పుడు నేను ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి ఆ ట్రాకింగ్ లింక్ మీద కొడితే it was showing four not four not found, some error. అప్పుడు అదేంటి ట్రాకింగ్ లింక్ వర్క్ అవ్వట్లేదు అని చెప్పి నేను మళ్ళీ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లో రీచ్ అవుట్ అవ్వడానికి ట్రై చేశా. ఇట్లా వాళ్ళు పింగ్ చేస్తుంటే ట్రాకింగ్ ట్రై చేస్తుంటే ఓపెన్ అవ్వట్లేదు, డిస్పాచ్ చేశారా, can you give me the tracking details, ఎప్పుడు వస్తాయి, it's all it's already been four days అని చెప్పి నేను వాళ్ళని అడుగుతుంటే వాళ్ళని ఫాలో అప్ చేస్తే they block me. So then I understood, oh my God, I got cheated and my money is gone. వాళ్ళు ఫ్రాడ్ చేశారు, ఈ వెబ్సైట్ ఈ పేజ్ ఇవన్నీ ఇన్స్టాగ్రామ్ లో బ్లాక్ చేసేసారు. ఆ వెబ్సైట్ I don't know, అది యాక్చువల్లీ చాలా ఇయర్స్ అయిపోయింది. ఆ వెబ్సైట్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ నాకు గుర్తు కూడా లేదు. అప్పుడు నాకు యూట్యూబ్ కూడా లేదు టు షోకేస్ లైక్ మీకు అందరికి చూపించడానికి చెప్పడానికి కూడా. సో అప్పటి నుంచి I'm being very conscious. Online purchases నేను చాలా తక్కువ చేస్తాను. Only if I feel it is trusted. ఎలా పడితే అట్లా నేను చచ్చిన ఆర్డర్ చేయను ఆన్లైన్ లో, because already ఒకసారి జరిగింది, నేను మోసపోయాను, ఫ్రాడ్ చేశారు, స్కామ్ జరిగింది. సో మళ్ళీ మళ్ళీ మోసపోవాలి అనుకోవట్లేదు. అండ్ ఇట్లాంటి ఫ్లిప్కార్ట్, అమెజాన్లో, మీషోలు ఇవన్నిట్లో ఏంటంటే మనకి రిటర్న్ ఉంటుంది. అది ఆ ప్లాట్ఫామ్ ఒక ట్రస్టెడ్ ప్లాట్ఫామ్. సో అక్కడ మనము ఏదన్నా కొంచెం అటు ఇటుగా ఏదైనా కంప్లైంట్స్ రేస్ చేయొచ్చు, కస్టమర్ కేర్స్ తో మాట్లాడొచ్చు, we can get it sorted. But ఈ ఇన్స్టాగ్రామ్ ఏదైతే ఉందో దీనికి మనకు ఒక కస్టమర్ కేర్ ఉండరు, ఎవరు ఉండరు. వాళ్ళ బిజినెస్ పేజ్ చూసి వాళ్ళ అవన్నీ చూసి మీరు ఏదైనా ర్యాండమ్ గా ఆర్డర్ చేశారంటే there are high chances of getting cheated. Followers చూసి మోసపోవద్దు, ఆ బ్లూటిక్స్ చూసి మోసపోవద్దు, సేల్స్ చూసి అంతకన్నా మోసపోవద్దు. అండ్ వాళ్ళు పెట్టే ఆ హైలైట్స్ ఏవైతే ఉన్నాయో reviews, ratings, they might be fake, we don't know. మనం చూడలేదు కదా నిజంగా కస్టమర్ వాళ్ళకి రివ్యూ ఇచ్చారా, we don't know. అది అది వేరే వాళ్ళ పేజెస్ నుంచి స్క్రీన్ షాట్స్ అవ్వచ్చు, ఆ కంటెంట్ కాపీ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. సో ఇన్స్టాగ్రామ్ లో పర్టికులర్లీ ఇన్స్టాగ్రామ్ లో ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్ లో షాపింగ్ చేసేటప్పుడు be very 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 careful. This is what all I can say. మళ్ళీ ఇట్లాంటివి జరగకూడదు, లైక్ పీపుల్ బ్లైండ్ గా ట్రస్ట్ చేసి uh, ఎలా పడితే అట్లా ఆర్డర్ చేసి మోసపోకూడదు అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. Hope this video helps and also share this video to maximum people so that వాళ్ళకు కూడా అవేర్నెస్ వస్తుంది ఇట్లా జరుగుతుంది ఇన్స్టాగ్రామ్ లో అని చెప్పేసి. I have shown everything to you with the proofs. నాకు పాసిబుల్ అయినంత నేను చాలా వరకు ఇన్ఫర్మేషన్ మీకు గ్యాదర్ చేసి చూపించా, బట్ ఇంకా చాలా ఉన్నాయి. If I have to sit on this and do only this, like if I have to gather all the information ఇంకా చాలా చేయొచ్చు, because అన్ని పేజెస్ ఉన్నాయి. బట్ నాకున్న టైం క్రంచ్ వల్ల నేను కొన్ని తీయగలిగాను, కొన్ని తీసి నేను మీకు చూపించడానికి పాసిబుల్ అయింది. So this is all about the frauds or scams whatever ఈ ఇన్స్టాగ్రామ్ పేజెస్ లో జరిగేవి. ఇలాంటివి ఎలా ఐడెంటిఫై చేయాలో కూడా నేను మీకు కొన్ని టిప్స్ చెప్పాను. ఇట్లా కొన్ని కొన్ని చూసినప్పుడు మీరు మోసపోకండి, ఆ మోసపోయి వాళ్ళకి అనవసరంగా మీరు డబ్బులు ఇచ్చేసి మీరు లాస్ అవ్వద్దు. ఇంకా చెప్పాలంటే మీషో నన్ను ట్రస్ట్ చేయొచ్చు, కానీ ఇన్స్టాగ్రామ్ షాపింగ్ పేజెస్ ఏవైతే ఉన్నాయో అన్ని ట్రస్ట్ చేయొద్దని చెప్పట్లా, చాలా వరకు ట్రస్టెడ్ పేజెస్ ఉన్నాయి. బట్ కొన్ని ఇలాంటి ఫ్రాడ్ పేజెస్ వల్ల be very cautious and be very careful while you're ordering something from Instagram. ఇప్పుడు వేరే ప్లాట్ఫామ్స్ చూసుకుంటే లైక్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటి వాటిలో క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. సో మనం కొంచెం ఫ్రీగా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఏదన్నా లైక్ మనం పెట్టిన మనీకి ఆ వచ్చిన ప్రోడక్ట్ క్వాలిటీ వర్త్ కాదు అనిపించినా కూడా we'll have that option of return or exchange or whatever. But Instagram లో అట్లాంటివి లేవు. I don't know why they are not encouraging all this cash on delivery అయినా కానీ రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ అయినా కానీ. ట్రస్టెడ్ పేజెస్ లో కూడా అట్లా లేదు. యాక్చువల్లీ ఈ ఫేక్ పేజెస్ లోనే ఇట్లా పెడుతున్నారు జనాలు చూసి మోసపోవడానికి. వేరే ట్రస్టెడ్ పేజెస్ వాళ్ళు కొన్ని ఇన్ఫ్లుయెన్సర్స్ కి వాళ్ళ ప్రోడక్ట్స్ పంపించి వాళ్ళు ప్రమోట్ చేసి కొలాబరేట్ అయిన వీడియోస్ ఏవైతే ఉంటాయో ఆ వీడియోస్ ని వీళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆ వీడియోస్ వీళ్ళు డౌన్లోడ్ చేసేసుకొని, ఇన్ఫాక్ట్ not only ఇప్పుడు మనం తెలుగు కదా, మనం మన తెలుగు పేజెస్ అన్ని మనకి సరౌండింగ్ గా ఉంటాయి. వేర్ ఇప్పుడు నేను కొన్ని ఇన్ఫ్లుయెన్సర్ చేసిన వీడియోస్, ప్రమోషనల్ వీడియోస్ వేరే లాంగ్వేజెస్ వాళ్ళు వాడుకోవడం కూడా చూసా. Like they are downloading their video and ఆ వీడియో వాళ్ళ ఛానల్లో పెట్టుకొని వాళ్ళు లైక్ తమిళ్లో మలయాళం వాయిస్ ఓవర్స్ ఇచ్చేస్తున్నారు, which is not at all correct. అంత ఫేకింగ్ పనికిరాదు. ఇన్ఫ్లుయెన్సర్స్ ఏవైతే వాళ్ళు కష్టపడి వీడియోస్ ఒక పేజ్ కోసం అని చేస్తారు, మీరు ఆ కంటెంట్ ని ఈజీగా డౌన్లోడ్ చేసుకొని మీ పేజెస్ లో అంత ఈజీగా పెట్టుకోవడం అనేది it's completely wrong. But anyway ఇట్లాంటివి చెప్పుకుంటూ వెళ్తే ఒకటి కాదు, రెండు కాదు, చాలా జరుగుతున్నాయి. ఈ ఫేక్ పేజెస్ క్రియేట్ చేయడము, ఇట్లా జనాల్ని మోసం చేయడము. ఎస్పెషల్లీ ఇలాంటి ఒక షాపింగ్ పేజెస్ అనే వాటి మీద మాత్రం చాలా కేర్ఫుల్ గా ఉండండి. అస్సలు మోసపోవద్దు. మనం మోసపోయే అంత కాలం మన చుట్టూ Mosalu జరుగుతూనే ఉంటాయి. సో బ్లైండ్ గా కాకుండా కొంచెం కాన్షియస్ గా చూసుకుని ఏవైనా ఆర్డర్ చేసుకుంటే బెటర్. కొంచెమైనా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోకుండా, వెరిఫై చేయకుండా అస్సలు ఆర్డర్ అయితే చేయొద్దు. Because ఎంత పేజ్ చూడడానికి ప్రొఫెషనల్ గా కనిపించినా, because ఈ మధ్య పేజెస్ అన్ని అంతే ప్రొఫెషనల్ గా డిజైన్ చేసేస్తున్నారు, అంతే ప్రొఫెషనల్ గా లుక్ అనేది ఆ, పెట్టేస్తున్నారు, where people can fall easily into the trap. Page చూడడానికి చాలా ట్రస్టెడ్ గా గుడ్ నెంబర్ ఆఫ్ ఫాలోవర్స్ కనిపిస్తే, you can check with your friends or in your circle, ఆ పర్టికులర్ పేజ్ నుంచి ఏదైనా ఆర్డర్ చేశారా, చేస్తే how is their experience, like they got the product after paying the money or not. Also you can check the quality, etcetera etcetera, because end of the day all is that we should not get scammed or we should not lose our money. That is the motto. నేను కూడా మీకు చాలా పాయింటర్స్ ఇచ్చాను, సో అవి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు before you order. So please don't be foolish and don't become a fool. ఇలాంటి ఒక అవేర్నెస్ అందరికీ రావాలి అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. I hope ఈ video most of the people కి రీచ్ అయ్యి ఇలాంటి ఒక అవేర్నెస్ వస్తుంది జనాల్లో అని చెప్పి, మోసపోకుండా. So that is all about this video. I hope this video helps. Uh, don't forget to share this video, especially share this video, uh, and also like, comment and subscribe to my channel. Bye.